బాలుని హృదయంలో భారమైన సువార్త, ఈ అంశాన్ని మనం నేర్చుకుందాం. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 8వ వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 8వ వాక్యాన్ని మనం చదువుకుందాం. అప్పుడు నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తము ఎవరు పోవుదురని ప్రభు సెలవీయగా వింటిని. అంతట నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా ఆయన, నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము. చాలు. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 4 నుంచి 10 వాక్యాలు మనం చూద్దాం. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 4 నుంచి. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నువ్వు గర్భము నుండి బయలు పడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అందుకు అయ్యో ప్రభువగు యెహోవా, చిత్తగించుము, నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదని నేను అనగా యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నేను బాలుడను అనవద్దు, నేను నిన్ను పంపువారి యొద్దకు నీవు పోవలను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలను, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయున్నాను, ఇదే యెహోవా వాక్కు. అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగూ సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను, పెల్లగించుటకు, విరగ్గొట్టుటకు, నశింప చేయుటకు, పడద్రోయుటకు, కట్టుటకు, నాటుటకు నేను ఈ దినమున జనముల మీదను రాజ్యము మీదను నిన్ను నియమించి ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. బాలుని హృదయములో భారమైనటువంటి సువార్త భారం అన్నమాట. ఇద్దరు బాల్య వయసులోనే ఉన్నారు. దేవుని పని మీద వాళ్లకు అపారమైనటువంటి భారం అన్నమాట. పెద్ద వయసు ఏం కాదు, వాళ్ళు బాలురు అన్నమాట. మనం గమనిస్తే ఒక ప్రాంతంలో, లండన్ నగరంలో మహా ఒక గొప్ప ధనికుడు ఉండేవాడట. కోట్లు గడించి ఆ ఉన్నతమైనటువంటి గొప్ప కోటీశ్వరుడిగా పేరు గడించాడనమాట. అతగాడికి తన వృద్ధిలో ఎంతో డబ్బున్నా కూడా అతనికి ఆత్మశాంతి, మనశ్శాంతి అనేది కరువైపోయిందట. అది శూన్యంగా ఉందన్నమాట తన హృదయంలో. అయితే ఒకరోజు ఇంకా చీకటిగా ఉన్నప్పుడు తన నగరం నుంచి బయలుదేరి తన గుర్రబండిని బయటికి తీసుకురమ్మని తన పనివాడితో ఎక్కి థేమ్సు నదికి బయలుదేరాడట. ఆ గుర్రబండి మీద థేమ్సు నదికి బయలుదేరాడట. కారణం ఏమిటంటే తన చింతలకు, చీకులకు, తనకు మనశ్శాంతి లేక దాన్ని తట్టుకోలేక సూసైడ్ చేసుకొని చచ్చిపోదామని బయలుదేరాడు అనమాట. ఈ ఎంతో డబ్బున్న, కోట్లు గడించే ఆస్తి సంపాదన ఉన్నప్పటికీ అతనికి ఆత్మశాంతి అనేది కరువైపోయింది. ఈ చీకు, చింతలు, చికాకులకు తట్టుకోలేక ఇక చావే గతి, చస్తే బాగుంటుంది అని చెప్పి ఈ ఇబ్బందులకు తట్టుకోలేక చచ్చిపోదామని తన గుర్రబండి మీద బయలుదేరాడట. నదిలో దూకి చచ్చిపోదామని నిర్ణయం తీసుకొని బయలుదేరాడట. ఆయన వెళ్తున్న వీధిలో ఏమున్నాయంటే ఎన్నో పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయట. ఒక ఇంట్లో ఒక బాలుడు ఉన్నాడట. అతగాడికి రెండు కాళ్ళు కుంటివన్నమాట. అతడికి రెండు కాళ్ళు కూడా కుంటివి, ఆ రెండు కాళ్ళు పనిచేయవన్నమాట. ఆ బాలుడు ప్రభువుని నమ్ముకొని ఉన్నవాడు. వాడికి హృదయంలో చాలా భారం ఉంది. క్రీస్తు సువార్త ప్రకటించాలి, దేవుని గురించి ఎలాగైనా ఇతర వ్యక్తులకు తెలియచేయాలి, ఎలాగైనా ఈ లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఒక్కరికైనా తెలియజేసి దేవునిలోనికి నడిపించాలనే ఆ బాలుడు, అంగవైకల్యం కలిగినటువంటి ఆ బాలుని హృదయములో దేవుని సువార్త భారము ఎక్కువగా ఉందట. కానీ నడిచి వెళ్ళలేడు. అతనున్నది పై మేడగది మీద ఉంటున్నాడు అనమాట. పై అంతస్తులో ఉంటున్నాడు. కిందికి దిగి వచ్చి ఎవరికి వీధులు తిరుగుతూ సువార్త చెప్పలేడు. అలా రోజు బాధపడుతూ ఏడుస్తూ, అయ్యో దేవుని ప్రేమను నేను వేరే వాళ్ళకి అందించలేనా, ఏంటి నా పరిస్థితి అని ప్రార్థిస్తూ ఏడుస్తూ ఉన్నాడట. ప్రార్థిస్తూ ఏడుస్తూ ఉన్నాడట. ఆయన ఏడుపుకు కారణం ఏంటి? దేవుని ప్రేమను నశించిపోతున్న వారికి సువార్త చెప్పడం అనేది అతగాడి భారం అన్నమాట. అట్లాగా ఒకరోజు బంధువులు అలాగే స్నేహితులు అతన్ని, అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, కలవడానికి వారి తల్లిదండ్రులతో పాటు వచ్చినప్పుడు కొనుక్కోమని కాస్త డబ్బిచ్చి వెళ్ళేవారట. ఆ డబ్బు తన దగ్గర ఉన్నప్పుడు ఒక ఆలోచన అతనికి తట్టిందట. ఆలోచన ఏంటంటే, వేరే వ్యక్తుల ద్వారా ఆ కాస్త డబ్బులతో పేపర్లు తెప్పించుకున్నాడంట. ఏం తెప్పించుకున్నాడు? పేపర్స్, వైట్ పేపర్స్ తెప్పించుకొని, తెల్ల కాగితాలు తెప్పించుకొని వాటిని ముక్కలుగా చింపి, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని ఒక దగ్గర పెట్టుకొని లైనుగా బైబిల్లోనే అద్భుతమైన బంగారం లాంటి వాక్యములన్నిటిని కూడా ఆ పేపర్లో రాస్తూ, ఆ పై అంతస్తుంది కదా, ఆ అంతస్తులో కిటికీ దగ్గర ఉండి కిటికీల్లో నుంచి రోడ్డు మీదకి పేపర్స్ అన్నీ విసురుతా ఉన్నాడంట. రోజు రోజు ఇంక అదే పని. ఇలాగైనా ఎవరైనా ఒకళ్ళు ఈ ఒక చీటీ చదివి యేసు ప్రభుని తెలుసుకొని నమ్ముకుంటారు, ఈ పనైనా నేను చేయగలుగుతానని ఒక చక్కటి మార్గాన్ని ఎంచుకున్నాడట ఆ అంగవైకల్యం కుంటి బాలుడు. అలాగూ అదే అతగాడు నిర్ణయం తీసుకొని ఆ చీటీలన్నీ పడివేస్తున్నటువంటి ఆ సమయానికి మంచు బాగా ఉండటం చేత తన గుర్రబండి మీద బయలుదేరినటువంటి ఆ ధనికుడు స్పీడుగా ప్రయాణం చేయకుండా నిదానంగా ప్రయాణం చేస్తూ వస్తున్నాడట. ఆ భవనాలున్న ఆ స్థలంలోనికి రాగానే నేరుగా మేడగది మీద నుంచి ఒక పేపరు తన బండిలో పడిందట. ఆ బండిలో పడగానే ఆ పేపర్ ముక్క తీసుకొని చదువుతూ ఉన్నాడట. అతడు చదువుతూ ఉన్నప్పుడు అతని హృదయం ఎంతో కదిలించబడిందట, అతని హృదయం ఎంతో ఆదరించబడిందట, అతని హృదయము ఎంతో సంతోషంతో నిండిపోయింది. ఎన్నడూ లేని సంతోషం ఆ వాక్యం చదవగానే తన హృదయం ఎంతో ఉల్లసించిపోయింది. ఇంతకు ఏంటో ఆ వాక్యం, ఏంటనుకుంటారు ఆ వాక్యం? చదివితే వెంటనే ఆయన దాన్ని తీసి చదివాడట. దాంట్లో ఏముందంటే, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్తమైన వారలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని ఆదరించిన వాక్యం అతని హృదయాన్ని తాకిందట. Praise the lord, హల్లెలూయా. మీ భారాన్నంతా దింపుతాను, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి, శాంతి, సమాధానం కలగజేస్తానన్న ఆ దేవుని మాటలు అతని హృదయంలో ఉన్న బాధనంతా కూడా, వేదనంతా కూడా, మానసిక ఒత్తిడినంతా కూడా, మరణించాలనే ఆలోచన అంతటి కూడా ఈ వాక్యం తీసివేసిందట. నిరాశతో బ్రద్దలైపోయిన ఆ దీనుని హృదయానికి ఈ మాటలు మహా గొప్ప ఆదరణను, ధైర్యాన్ని, నూతన ఉత్సాహాన్ని, శాంతిని కలిగించాయట. వెంటనే యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించి, తన హృదయంలోనే వెంటనే అంగీకరించి ఎన్నడూ ఎరుగని గొప్ప విశ్రాంతిని అప్పుడే పొందుకున్నాడట తన హృదయంలో ఆ ధనికుడు. ఆమేన్, హల్లెలూయా. ఎన్నడూ లేని గొప్ప విశ్రాంతిని ఆ రోజు శాంతి సమాధానాన్ని వెంటనే పొందుకున్నాడట. యేసు దేవుడని తన మనసులో రక్షకుడిగా విశ్వసించాడట. దేవునికి మహిమ కలుగును గాక. ఇక పనివాడితో అన్నాడట, అరే బాబు, నదితో పనేముందిరా నాయన, బండి వెనకకు త్రిపుర నాయన, చావు విరమించుకుందాం, చావు కేకలు పెడుతూ పరుగులెత్తుతున్నాం కదా, ఈ మరణించాలనే ఆలోచన విరమించుకున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
వెంటనే ఇక నదితో పనేముంది, బండి వెనుకకు త్రిప్పమన్నాడట. ఈ కాగితాలు ఎక్కడి నుండి పడుతున్నాయి అని 1000 కళ్ళతో వెతుకుతూ వస్తున్నాడట. ఈ కాగితాలు అసలు ఎక్కడి నుంచి పడుతున్నాయి, ఇంత భారం ఎవరికి ఉంది, ఇంత ప్రేమ ఎదుటి వ్యక్తుల పట్ల ఎవరికి ప్రేమ కలిగి ఉన్నారు, అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ పేపర్స్ని తెలుసుకోవాలని తన తాపత్రయ హృదయంతో పరుగులు తీశాడట ఆ బండిపై మించి. అప్పుడు 1000 కళ్ళతో వెతుకుతూ వస్తున్నాడట. ఇంతలో మంచు కాస్త తగ్గి ఉందట. ఆ మంచు కాస్త తగ్గినప్పుడు అక్కడ ఒక వ్యక్తిని కలుసుకున్నాడట. ఆ వ్యక్తితో మాట్లాడుతూ కిందికి చూచినప్పుడు అక్కడ రోడ్డు ప్రక్కన రోడ్డు మీద కాళ్ళతో త్రొక్కబడ్డ కాగితపు ముక్కలు చాలా చూచాడట. తొక్కబడినటువంటి కాగితపు ముక్కలు చాలా చూచి చాలా బాధపడ్డాడట. కొందరు వాటిని తీసి చదవడం చూచాడట. ఇంకా కాగితాలు మేడ కిటికీలో నుంచి పడుతూనే ఉండటం గమనించాడట. మెల్లగా బండి దిగి ద్వారం దగ్గరికి వెళ్ళి తలుపు తట్టాడట పైకి. చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఎక్కడి నుంచి పడుతున్నాయని ఇంకా మేడ పై గది మీదకి వెళ్ళి అక్కడ తలుపు తట్టాడట. అక్కడ తలుపు తట్టగానే ఎవరో తలుపు తెరిచారట. ఈ కాగితాలు ఎవరు వేస్తున్నారు, ఎవరు ఈ కాగితాలు రాస్తుంది ఎవరు అని ఆశతో అడిగారట అతగాడు. ఆ అతగాడికి దారి చూపించారట. ఇదిగో ఆ ప్రక్కనే ఒక చిన్న బాబు ఉన్నాడు, అతడే ఈ పని చేస్తుందని. వెంటనే వెళ్ళి ఆ బాబుని రెండు చేతులతో కౌగిలించుకొని ప్రేమతో ఏడవటం ప్రారంభించానంట. బాబు, నీ వల్ల నేను శాంతిని పొందాను, నీ వల్ల నేను సమాధానం పొందాను, నీ వల్ల నేను ఆదరణ పొందాను, నీ వల్ల నేను చనిపోయేవాడిని బ్రతికానని ప్రేమ చేత అతను ఏం చేశాడంట, ఆ అబ్బాయిని కౌగిలించుకున్నాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అపారమైన ప్రేమను చూపించాడట. తన శరీరాన్ని తన ఆత్మను రక్షించినందుకు ఆ చిన్న బిడ్డను ఎంతో దేవుని సన్నిధిలో మెచ్చుకున్నాడట. ఈరోజు మన సంగతి ఏంటి? మనకు రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, రెండు కళ్ళు ఉన్నాయి, అవయవాలన్నీ సరిగా ఉన్నాయి. మనకు భారం లేదు. ఏం లేదండి, సువార్త ప్రకటించాలనే భారం లేదు. చాలా ఫేస్బుక్లో, యూట్యూబుల్లో, న్యూస్ ఛానల్లో మనం చూస్తూ ఉంటాం. రెండు కాళ్ళు చక్కగా లేకపోయినా చేతులు ఆ పక్షవాయువు కలిగిన వ్యక్తులు కూడా రోడ్డు ప్రక్కన నిలబడి రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో కరపత్రికలు పట్టుకొని పంచుతూ ఉంటారండి. వాళ్ళకున్న భారం ఈరోజు సకల సవలతులు మనకు దేవుడు కల్పించాడు, నీకెందుకు ఉండటం లేదు భారం అని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు అడుగుతున్నాడు. రెండు కాళ్ళు సరిగా లేవు అసలు. ఆ బాబుకి దేవుని ప్రేమను పంచాలనే భారం, పంచలేకపోతున్నాననే దుఃఖంలో దేవుడా ఏం చెయ్యాలి ప్రభు అని ప్రేమను ప్రకటించడానికి అని ఆలోచిస్తుంటే, ఏమన్నా చాక్లెట్లు బిస్కెట్లు కొనుక్కొని తినరా బాబు అనే బంధువులు తల్లిదండ్రులు ఇచ్చిన ఆ కాస్త డబ్బుల్ని కూడా దేవుని పరిచర్యకు ఖర్చు పెట్టిన ఆ చిన్న పిల్లగాడి యొక్క హృదయాన్ని చూస్తుంటే మనకు కాస్త సిగ్గేయడం లేదా? మనకు కాస్త అవమానంగా లేదా? ఇప్పుడు నాకెందుకు ఈ భారం లేదని, క్రైస్తలో నాకెందుకు ఈ స్థితి లేదని. ఈరోజు అలాంటి భారం ఎవరికై ఉంటుందో వారిని దేవుడు ఉన్నతంగా హెచ్చిస్తాడండి. ఎందుకంటే ఒక ఆత్మ నరకానికి వెళ్లకుండా ఆ చిన్న బాబు రాసిన ఆ దేవుని వాక్యపు ఆ పేపర్ ముక్క మీద రాసిన ఆ దేవుని వాక్యము ఒక ధనికుణ్ణి రక్షించింది, ఒక ధనవంతుడి యొక్క మరణముని మార్చగలిగింది దేవుని యొక్క వాక్యం. మరణించే పరిస్థితులను తీర్మానాన్ని వెనక్కు తీసుకునేటట్లుగా చేసింది దేవుని యొక్క వాక్యం. ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యం మనం ప్రకటిస్తే ఏదో ఒక రోజు ఒక్క వ్యక్తినైనా ఆ వాక్యము మార్చగలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. మరి మనం ఏం చేద్దామంటారు చెప్పండి? 3 పూటలు తిని మన పనులు మనం చేసుకొని ఆదివారం ఒక్కరోజు వచ్చి అయ్యగారు వాక్యం చెప్తే వినిపోదామా చెప్పండి? ఏదండి మనకు భారం? క్రైస్తలో నిన్ననే నేను ఒక వ్యక్తి సాక్ష్యం విన్నాను. యాదవుల కుటుంబానికి చెందిన వ్యక్తి, యాదవ్ కుటుంబంలో జన్మించాడట. తన కూతురు ఘోరమైన వ్యాధితో ఉంటే హాస్పిటల్కి తీసుకొని వెళ్తే అంబులెన్స్లో డాక్టర్లు కొద్దిసేపు ట్రీట్మెంట్ చేసి ఈమె బ్రతకదు, ఒక 5 రోజుల కంటే ఎక్కువ బ్రతకదు, ఇక్కడ డబ్బులు వేస్ట్, అన్నీ వేస్ట్ అని చెప్పి వెంటనే తీసుకెళ్ళమని చెప్తే ఎవరో అక్కడ మనలాంటి వాళ్ళు హాస్పిటల్లో ఏదో పని మీద వెళ్ళినట్టు ఎవరో అక్కడ పనిచేసే వాళ్ళు యేసు ప్రభువుని నమ్ముకు ప్రార్థన చేస్తూ నీ బిడ్డల్ని బ్రతికిస్తాడు అని చెప్పి సువార్త చెప్పారంట. చెప్పడం ద్వారా అతడు ఇంతమంది దేవుళ్ళను ఆరాధిస్తూ వచ్చారు, నా బిడ్డ చచ్చిపోయే స్థితిలో ఉంది, ఒక్కసారి యేసు ప్రభుని కూడా నేను ఆరాధించి ప్రార్థిస్తాను, ఒక్కసారి ప్రయత్నం చేస్తానని తన బిడ్డ యొక్క ఆ బెడ్ దగ్గర మోకరిల్లి ఏడుస్తూ ప్రార్థించాడట. తన బిడ్డని దేవుడు బ్రతికించాడట. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. తన బిడ్డని బ్రతికించినందుకు డాక్టర్లే ఆశ్చర్యపోయారట. డాక్టర్ల హాస్పిటల్ అడ్రస్, ఏ డాక్టర్ ట్రీట్మెంట్ చేశాడో, ఏ డాక్టర్ చచ్చిపోద్దని చెప్పాడో ఆ డాక్టర్ పేరు కూడా అడ్రస్ కూడా చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే కృతజ్ఞతగా, నాలాంటి వారు ఎంతో మంది రక్షించబడాలి, దేవుని నమ్ముకోవాలి, నాలాంటి బిడ్డ లాంటి పరిస్థితులు, అనారోగ్య పరిస్థితుల మధ్య ఉన్న వాళ్ళు రక్షించబడాలని ఇదిగో బండి మీద ఊరూరు తిరుగుతూ బండికి చిన్న మైకు పెట్టుకొని కరపత్రికలు పట్టుకొని సిగ్గు బిడియము ఏమి మొహమాటం లేకుండా దేవుని సువార్త ప్రకటిస్తున్నాడంటండి. ఆమేన్. మనకేమో మొహమాటం ఎక్కువ, టెక్ ఎక్కువ, సిగ్గు ఎక్కువ, బిడియం ఎక్కువ, పక్కింటోనికి కూడా దేవుని గురించి చెప్పలేని యొక్క భక్తులం అన్నమాట. మనం కొత్త వాళ్ళని తీసుకురాకుండా పోవడం తప్ప ఉన్న సంఘాల వాళ్ళని ఊడ్చుకొని పోయే రకాలు తయారయ్యారు. దేవుని యొక్క సన్నిధిలో అనేకులకు మనం ఏం చెప్పాలి? అంగవైకల్యం కలిగిన వాడు దేవుని సువార్త ప్రకటిస్తున్నాడు. అన్నీ సక్కంగా ఉన్నాయి మనకు, మనం ఎందుకు దేవుని ప్రేమను ప్రకటించలేకపోతున్నాం? ఈ రోజు నుంచి ఆ భారం మీ హృదయంలో దేవుడు పెట్టునుగాక. మనం చదివాం మూలవాక్యములో, బాలురికి వాళ్ళకేం కలిగిందట? సువార్త భారం కలిగింది. ఈ అంగవైకల్యం కలిగిన ఆ చిన్నవాడికి సువార్త భారం కలిగింది. ప్రజల్ని రక్షణలోనికి నడిపించాలి, లోకరక్షకుడైన యేసు గురించి తెలియచేయాలని. ఎందుకంటే వెండి బంగారాల చేత, పశు సంపద చేత, ధన ధాన్యాల చేత తూలదూగినటువంటి యాకోబుకు కూడా సమాధానం లేదు. ఒక దినాన యాకోబుకు కూడా నెమ్మది లేదు, యాకోబుకు కూడా ఆదరణ లేదు, యాకోబుకు కూడా ప్రాణ భయం పట్టుకుంది, యాకోబుకు కూడా మరణ భయం పట్టుకుంది. మరణ భయముతో తన తండ్రి ఇంటికి బయలుదేరాడు. బయలుదేరనైతే బయలుదేరాడు, కానీ మరణ భయముతో యబ్బోకు రేవు దగ్గరికి పోగానే ఇంకెక్కువ భయం వేసి సమాధానము లేక, నెమ్మది లేక, మరణ మృదంగము తన హృదిలో మ్రోగుతుంటే నది దాటలేక అప్పుడు తన పశు సంపదను, లేయాను తన పిల్లలను ముందు పెట్టి, రాహేలును తన పిల్లలను ముందు పెట్టి ఏశావును ఎదుర్కోవడానికి పంపించాడు. సమాధానం లేని పరిస్థితుల మధ్య, ఇదిగో చావే శరణ్యమని ఏడుస్తున్న పరిస్థితుల మధ్య, ఇదిగో నా పితరుల దేవుడైనటువంటి యేసయ్య దగ్గర నేను మోకరిల్లి ప్రార్థించగలిగినట్లయితే ఈ రోజు నా హృదయానికి ఆయన సమాధానం ఇవ్వగలడు. ఇదిగో నా అన్న చంపాలని చూస్తున్నాడే, నా అన్న హృదయాన్ని కూడా మార్చగలడని ఎప్పుడైతే యబ్బోకు రేవు దగ్గర మోకరిల్లి ప్రార్థించడము ఉపక్రమించి, దేవా నీవే నాకు దిక్కు, నా ప్రాణమును నువ్వు ఇదిగో శత్రువు చేతిలో నుంచి విడిపించుటకు శక్తిమంతుడవు, సమర్థుడవని ఎప్పుడైతే ఎలుగెత్తి ప్రార్థించి ఆయన మొరపెట్టడం, వేడుకోవడం నేర్చుకొని దేవుని సన్నిధిలో గడపటము ఆయన అలవర్చుకున్నాడు. వెంటనే దైవ ప్రత్యక్షత కలిగింది. ఇదిగో నీ పేరేమిటి అని అడిగాడు. ఇదిగో నువ్వు ఎలాంటి వాడు అని అడిగాడు. ఆయన పేరు ఒప్పుకున్నాడు, ఆయన ఏం చేశాడో ఒప్పుకున్నాడు. అయితే ఇప్పటి నుంచి నీ పేరు మారుస్తున్నాను, నువ్వు ఇశ్రాయేలు అంటే ఆశీర్వదించబడిన వాడు, అంటే దీవించబడిన వాడు. ఇదిగో ఇప్పటి నుంచి ఇదిగో నిన్ను అడవి బీడులు నిన్ను బట్టి సారము వెదజల్లుతాయి. ఇదిగో నువ్వు బయలుదేరు, నీ అన్న ఏశావు నిన్ను ఏమీ చెయ్యలేడు. యబ్బోకు రేవు దగ్గర తను చేసిన ప్రార్థనే తనకు శాంతి సమాధానం ఇచ్చింది. యబ్బోకు రేవు దగ్గర తను చేసిన ప్రార్థనే అతని హృదయములో ధైర్యం కలిగిన భక్తిని కలగ చేసిందండి. అతనికి ఉన్న పశు సంపద అతనికి సమాధానం ఇవ్వలేదు. వెండి బంగారాలు, కుమారులు, కోడళ్ళు అతనికి సమాధానము ఇవ్వలేదు. భార్యలు సమాధానం ఇవ్వలేదు. కానీ దేవుడు మాత్రమే ఒక వ్యక్తికి నెమ్మది సమాధానం ఇవ్వగలడు.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. Praise the lord. బాలుని హృదయములో ఏముందట? సువార్త భారముంది. ఆమేన్, హల్లెలూయా. రోదే అనే చిన్న దానిలో కూడా ఏ భారం ఉందట? ప్రార్థనా భారం ఉంది. ఏ భారం ఉంది? తల్లితో పాటు వెళ్ళి ప్రార్థనలో మోకరిల్లి ఎలుగెత్తి ఏడ్చి ప్రార్థన చేస్తుందట. పేతురు వచ్చి తలుపు కొడితే దైవజనుడు స్వరం గుర్తుపట్టగలిగింది చిన్న కూతురు. ఎంత భారం ఉంటే దైవజనుడి కొరకు ప్రార్థన చేస్తుందండి ఆ చిన్నది. ఆమె పేరు ఏం పేరు? ఏం పేరండి? చెప్పిన వాళ్ళకి చాక్లెట్ ఇస్తా. లుదియా. రోదే. ఏం పేరట? రోదే అను చిన్నది. ఇప్పుడున్నారు చిన్నోళ్ళు. మనం ప్రార్థనలో ఉంటే గుడ్డి కన్ను వేసుకొని చూస్తూ ఉంటారు, అందరిని ఇట్ట చూస్తూ ఉంటారు కళ్ళు తెరిచి. ఒక్కరు కూడా కళ్ళు మూసే బ్యాచులర్ ఇక్కడ. ప్రార్థన అనగానే కళ్ళు మూసుకోవాలి, ప్రార్థన అనగానే మోకరిల్లాలి. భారంతో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు తన ప్రత్యక్షతను ఇస్తాడు. రోదే అని చిన్నదాని హృదయంలో ఏ భారం ఉంది? ప్రార్థన అనే భారం ఉంది. ఇప్పుడు యెషయా యిర్మీయాలో ఏ భారం ఉందట? సువార్త భారం, దేవుని పని చేయాలన్న భారము ఉంది. అలాగే తిమోతిలో మనం చూస్తే అతనిలో కూడా దేవుని సువార్త భారము, పరిచర్య భారము అతని వృద్ధిలో ఉంది. చిన్న వయసు నుంచే దేవుని సువార్త ప్రకటించడానికి తల్లితో పాటు ఇదిగో సంఘములో దునుములాడుకుంటూ పనిచేసేవాడు. కొంచెం జ్ఞానం వచ్చిన తర్వాత దైవజనుడు చేపట్టుకున్నాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపడతామా? కొంచెం ఎదిగాక ఎవరు చేయబట్టుకున్నాడట? దైవజనుడు చేయబట్టుకున్నాడు. ఎందుకు? ఈ ప్రేమను ప్రకటించాలి, సువార్త భారం. ఆమేన్. ఈ రోజు నుంచి ప్రకటిస్తారా చెప్పండి? ఒక్కరు కూడా చెప్పట్లేరు. ఇంత తెలుసుకున్నా కూడా నేను ప్రకటిస్తాను అయ్యా అని చెప్పట్లేరు. Praise the lord. ఒకరోజు లెక్క ఉంది, లెక్క తేలుస్తాడు. ఆమేన్. ఎవరెవరికి ఎంత సువార్త చెప్పావు, ఎవరెవరికి రక్షణలోనికి నడిపించావు, ఎవరెవరిని భారంతో ఉంచావు. Praise the lord. ప్రార్థించడం ఒక్కటి కాదు, ప్రకటించడం కూడా మనకు అవసరమైంది. ఆమేన్. ప్రార్థించడం కాదు, క్రియలు కూడా మనము చెయ్యాలి. క్రియలు కూడా కనపడాలి. నేను ప్రార్థన చేస్తానంటే సరిపోదండి. క్రైస్తవుడు ప్రార్థించాలి, క్రియలు ఉండాలి, సువార్త ప్రకటించాలి. ఈ మూడు ఉండాలి క్రైస్తవుల్లో. ఆమేన్, హల్లెలూయా. ఈ మూడు ఉంటేనే నిజమైన క్రైస్తవులుగా మనం ఉండగలుగుతాం. అనేకులకు మాదిరికరంగా ఉండి క్రీస్తులోనికి మనం వారిని ఏం చేయగలుగుతామంట? నడిపించగలుగుతాము. ఎంత వాక్యం అండి ఆ ధనవంతుని హృదయాన్ని మార్చింది చెప్పండి.
చెప్పండి. చిన్న వాక్యమే అతని హృదయాన్ని తాకి ఎంతో బండరాయి లాంటి భారంతో పోతున్నాడు. ఎలాంటి భారం? బండరాయి నెత్తిన పెట్టుకుంటే ఎంత భారం ఉంటుందో, హృదయం నిండా ఆ పాప భారంతో వెళ్తుంటే ప్రయాసపడి భారం మోసుకుని వెళుతున్నా ఆ పాప భారం దించి నా యొద్దకు రా అని పిలిచాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు దేవుని సన్నిధిలో ఆ చిన్న బాలుడికి కలిగిన భారం దేవుడు మీ అందరికీ దయచేయును గాక. ఆమేన్, హల్లెలూయా. క్రైస్తవులు అఫీషియల్గా ఉంటానంటే దేవుడు మెచ్చుకోడండి. నేను అఫీషియల్గా మెయింటైన్ చేస్తానంటే దేవునికి నచ్చదు. అఫీషియల్గా ఉండేటోని దేవుని సేవకు పిలవలేదు. విద్య లేని పామరులను పిలిచాడు, చేపలు పట్టుకొని పిలిచాడు. Praise the lord. ఎలాంటి విలువ లేని వారిని సేవ కొరకై ఎంపిక చేసుకున్నాడు. ఈరోజు నేను లగ్జరీగా ఉంటాను, లగ్జరీగా నేను అనుసరిస్తానంటే మనకు కుదరదు, అది మనకు సెట్ అవ్వదు. Praise the lord. లగ్జరీగా నేను కానుకలు ఇచ్చానని మందిరంలో గొప్పగా ప్రార్థన చేస్తున్న వాడిని దేవుడు స్వీకరించలేదు. దేవాలయం బయట ఉండి దేవా నేను పాపినని దీన హృదయంతో ప్రార్థన చేస్తున్న ఆ దీనుణ్ణి దేవుడు లెక్కలో పెట్టాడు, వాడిని ఆశీర్వదించాడు, వాడిని మెచ్చుకున్నాడు, వీడు గొప్ప అని చెప్పాడు. Praise the lord, హల్లెలూయా. పాపాత్మురాలైన స్త్రీ హృదయంలో కూడా సువార్త భారం పెట్టాడు. ఎవరి హృదయంలో? పాపాత్మురాలైన స్త్రీ. నేనిచ్చు నీళ్లు తాగితే ఇంకా జీవితంలో దప్పిగొను. అదే సువార్త యొక్క భారం. అయ్యా నేను వెళ్తానయ్యా తొందరగా, నాకు కొంచెం సమయం ఇస్తే నేను తొందరగా పరుగులెత్తుకొని వెళ్ళి మా వాళ్ళందరికీ. ఆయన ఏం చెప్పాడు? నీ పెనిమిటిని తెలుసుకొని రా అని చెప్తే యథార్థంగా దేవుని సన్నిధిలో తన పాపాన్ని ఒప్పుకుందండి. ఊర్లోకి వెళ్ళి సువార్త ప్రకటించి, అమ్మా మనం ఎదురు చూస్తున్న మెస్సియా వచ్చాడు, ఎక్కడో లేడు, మన పితరులు మనకిచ్చిన బావి దగ్గరనే ఉన్నాడు, ఆయన అక్కడే కూర్చున్నాడు, తొందరగా రండి, ఆర్భాటం, తొందరగా రండి, ఆయన వెళ్ళిపోతారేమో, త్వరగా రండి, త్వరగా రండి. ఇల్లిల్లు ఇల్లిల్లు తిరుగుతూ వార్త ప్రకటించింది. అందరు అన్నారు, ఇప్పుడు నువ్వు చెప్తేనే ఇంత మధురంగా ఉంటే ఇంకా నువ్వు చెప్పడం ఆపు, మేము మా కళ్ళతో చూసి తరిస్తాం ఆయన అని చెప్పి ఊరూరంతా యాకోబు బావి దగ్గరికి వచ్చారట. చప్పట్లు కొడతారనుకున్నాను యేసయ్యకు. ఆమేన్. ఊరంతా ఎక్కడికి వచ్చారట? ఆ బావి దగ్గర ఎవరు కూర్చొని ఉన్నారు? ఆకాశం ఆయన సింహాసనం, భూమిని ఆయన పాదపీఠంగా చేసుకు శక్తి కలిగిన దేవుని దగ్గరికి వాళ్ళు వచ్చి ఆయన మాటలు విని ధైర్యపరచబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకనే ఈరోజు మనందరం కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా హృదయములో సువార్త భారాన్ని పెట్టండి అయ్యా. కొంతమందికి ప్రకటించాలనే తీవ్రత ఉంటుంది. అందరం తీర్మానం చేద్దాం. ప్రకటించాలని తీవ్రత ఉంటుంది కొంతమందికి, కానీ సిగ్గు, బిడియం, ఎవరేమన్నా అనుకుంటారేమో, ఏమన్నా అంటారేమో, మొహమాటం, ఇవన్నీ యేసు నామములో ఈ రాత్రి మీ హృదయలో నుంచి తొలగించి వేయబడును గాక.